శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈరోజు వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు అయిన సంపద, భూమి, ప్రేమ, కీర్తి, శిక్షణ, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఈరోజు వరలక్ష్మీ వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. దీంట్లో ముఖ్యంగా కావాల్సింది అమ్మవారి పటం. దీంట్లో అమ్మవారు పసుపు లేదా ఎరుపు రంగు చీర కట్టుకుని పద్మంలో కూర్చుని ఉండాలి. ఇలా ఉంటే చాలా మంచిది. ఇటు అటు తప్పనిసరిగా ఏనుగులు ఉండాలి. తర్వాత కావాల్సింది ఆసనం, అంటే చిన్న పీట. తర్వాత బియ్యం పిండి. ఇది ముగ్గు వేసుకోవడానికి, అదేవిధంగా చలిమిడి చేసుకోవడానికి కావాలి. తర్వాత కావాల్సింది విస్తరాకులు లేదా అరిటాకులు. ఇవి నైవేద్యం సమర్పించడానికి, అలాగే కలసం కింద వేయడానికి ఇవి కావాలి. తర్వాత కావాల్సింది బియ్యం. విస్తరాకు మీద బియ్యం పోసి దాని మీద కలసం పెట్టాలి. తర్వాత అక్షింతలు కలపడానికి కూడా బియ్యం కావాలి. అక్షింతలు కలిపేటప్పుడు నీళ్లు ఉపయోగించకూడదు. కొంచెం ఆవు నెయ్యి వేసి బియ్యం, పసుపు వేసి అక్షింతలు కలుపుకోవాలి. తర్వాత కావలసినవి కొబ్బరికాయలు. ఒకటి కలసం మీద పెట్టడానికి, రెండవది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి. తర్వాత జాకెట్టు ముక్కలు. అమ్మవారి కలసానికి ఒకటి, అదేవిధంగా అమ్మవారికి పెట్టడానికి ఒకటి, కాబట్టి రెండు జాకెట్టు ముక్కలు కావాలి. తర్వాత గాజులు. అమ్మవారి దగ్గర తప్పనిసరిగా డజన్ గాజులు పెట్టాలి. వాయనం ఇవ్వడానికి కూడా గాజులు కావాలి. అదేవిధంగా చీర. మీ శక్తికి తగ్గట్లుగా అమ్మవారికి చీరను పెట్టవచ్చు. ఆ చీరలో మాత్రం నలుపు రంగు అస్సలు కలవకూడదు. అదేవిధంగా పువ్వులు. పువ్వులు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. అమ్మవారికి అష్టోత్తరంతో నూట ఎనిమిది నామాలతో పూజ చేసేటప్పుడు పువ్వులు కావాలి కాబట్టి పువ్వులు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. అలాగే పూలమాలలు కూడా కావాలి. అమ్మవారి కలశానికి ఒకటి, అదేవిధంగా పటానికి ఒకటి. తరువాత పెసరపప్పు. వడపప్పు కోసం పెసరపప్పు నీటిలో నానబెట్టి అమ్మవారికి వడపప్పును సమర్పిస్తారు. వరలక్ష్మి వ్రతంలో చలిమిడి, వడపప్పు పెట్టడం చాలా శుభప్రదం. అదేవిధంగా బెల్లం. ఎందుకంటే అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం. కొంచెం బెల్లం తీసుకుని నీళ్లు కలిపి యాలకులు, మిరియాలు కొట్టి ఆ నీటిలో వేయాలి. ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే వడపప్పు పానకాన్ని సమర్పిస్తారు. ఇక తర్వాత పసుపు, పసుపు కొమ్ములు. పసుపు ఎందుకంటే గణపతిని చేయడానికి, ఇక పసుపు కొమ్ములు గౌరమ్మ దగ్గర పెట్టడానికి. తర్వాత కుంకుమ.
తమలపాకులు అమ్మవారికి మూడు, గణపతికి మూడు. ఇంకా వాయనం ఇచ్చేటప్పుడు తమలపాకులు అవసరమవుతాయి. ఇంకా ఎండు ఖర్జూరాలు, వక్కలు, అగరవత్తులు, రూపాయి నాణాలు, తెల్లని వస్త్రం. తెల్లని వస్త్రం ఎందుకంటే పీట మీద కప్పడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మామిడాకులు, ఇవి తోరణం కట్టడానికి. అలాగే అరటిపళ్ళు కూడా కావాలి. అమ్మవారికి రెండు, గణపతికి రెండు, తాంబూలానికి అలాగే ఐదు రకాల పళ్ళు ఉంటే చాలా మంచిది. అదేవిధంగా పచ్చి శనగలు ముందు రోజు రాత్రి నానబెట్టి తర్వాత ఉడకబెట్టి అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారికి వాయనంగా ఇవ్వడానికి శనగలు, ముత్తైదువులకు వాయనంగా ఇవ్వడానికి తాంబూలంతో పాటు శనగలు ఇస్తే చాలా మంచిది. శనగలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అదేవిధంగా తెల్లని దారం తొమ్మిది తోరాలు కట్టుకోవడానికి మీ శక్తి కొలది పిండి వంటలు చేసుకోవచ్చు. అలాగే ఆవు పాలు, అదేవిధంగా పంచామృతాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార కలిపి పంచామృతం అంటారు. ఇక వరలక్ష్మి వ్రతం రోజు వ్రతకథ తెలిపే పుస్తకం కావాలి. దీపపు కుందులు, హారతి పళ్ళెం, పంచపాత్ర, ఉద్దరిణి, దీపారాధనకు నూనె. ఇక్కడ నువ్వుల నూనె లేకపోతే ఆవు నెయ్యిని వాడవచ్చు. వత్తులు, తామర వత్తులు అయితే చాలా మంచిది. ఇక అగ్గిపెట్టె, కర్పూరం. అదేవిధంగా పూజ చేసేవారు కూర్చోవడానికి ఆసనం. ఇవన్నీ కూడా వరలక్ష్మి వ్రతం రోజు ముందుగా సిద్ధం చేసుకుంటే ఎటువంటి ఆటంకం లేకుండా, ఎటువంటి హడావిడి లేకుండా పూజ సంపూర్ణంగా పూర్తయి ఆ వరలక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా డిస్క్రిప్షన్ బాక్స్లో వరలక్ష్మీదేవి వ్రత కథ తెలియజేశానండి. ఎవరికైనా అవసరమైతే తప్పనిసరిగా చెక్ చేయండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో పోస్ట్ చేశానండి. నమస్కారం.